నిత్యం పరిపాలనా కార్యక్రమాల్లో బిజీగా ఉండే మంత్రి కొండా సురేఖ కారులో వెళ్తూ ఓ చిన్నారిని చూసి చలించిపోయారు. చెప్పులు లేకుండా రోడ్డుపై నడుస్తున్న చిన్నారిని చూసి మంత్రి మనస్సు కరిగిపోయింది. వెంటనే తన కాన్వాయ్ ఆపి ఆ చిన్నారికి చెప్పులు కొనిపెట్టి మంచి మనసు చాటుకున్నారు. మంత్రి కొండా సురేఖ తన కాన్వాయ్లో పెద్దపల్లి జిల్లాకు వెళ్తున్నారు. ఈ క్రమంలో రోడ్డుపై తల్లిదండ్రులతో కలిసి నడుస్తున్న ఓ చిన్నారిని చూశారు. తల్లిదండ్రుల కాళ్లకు చెప్పులు ఉన్నాయి, కానీ ఆ చిన్నారి కాళ్లకు మాత్రం చెప్పులు లేవు. పాపం చిన్నారి కాళ్ళు కాలుతున్నా అలానే తల్లిదండ్రుల వెంట నడుస్తోంది. అది చూసిన మంత్రి మనసు చలించిపోయింది. ఆ కుటుంబాన్ని చూస్తుంటే వారి పరిస్థితి అర్థమవుతోంది. వెంటనే కాన్వాయ్ ఆపిన మంత్రి ఆ చిన్నారిని తీసుకుని చెప్పుల దుకాణంలోకి వెళ్లారు. ఆ 5 సంవత్సరాల పాపకి చెప్పులు కొనిచ్చారు. అంతేకాదు, ఆ చిన్నారికి చినిగిపోయిన డ్రెస్సు ఉండటంతో తన సొంత ఖర్చులతో 5 డ్రెస్సులను కొనుగోలు చేసి తల్లిదండ్రులకి అప్పగించారు మంత్రి కొండా సురేఖ. మీరు ఏ విధంగా అయితే చెప్పులు వేసుకుని నడుస్తున్నారో మీ పాప కూడా అదే విధంగా చెప్పులు వేసుకుని నడవాలి. పిల్లలకు కష్టం కలిగించొద్దని తల్లిదండ్రులకు హితవు పలికారు మంత్రి కొండా సురేఖ. మంత్రి చేసిన పనికి అందరూ అభినందించారు. అనంతరం ఆ చిన్నారి తల్లిదండ్రులు సంతోషంగా వెళ్లిపోయారు. ఈ ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. కాగా మంత్రి సురేఖ పెద్దపల్లి జిల్లాలోని సబ్బితం గ్రామంలోని కోదండ రామాలయంలో జరిగే ఓ కార్యక్రమంలో పాల్గొనడానికి వెళ్తున్నారు.